హలో అండి, ఇవాళ వచ్చేసి మామిడికాయ పచ్చడిని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఒక మామిడికాయ తీసుకున్నానండి దీనికోసంగా. ఇది కొంచెం గట్టిగా ఉండాలి మామిడికాయ అనేది, కొంచెం మెత్తబడినా కూడా టేస్ట్ అనేది బాగుండదు, కొంచెం తీపి వచ్చేస్తుంది. ఈ మామిడికాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నాను. నేనైతే పీల్ తీయలేదండి, పైన తొక్క ఒగరుగా ఉంటే తీసేసుకోవాలి, లేదు అంటే ఇలాగే వేసేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇలా వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇలా తెల్లగానే ఉండాలండి, కొంచెం పసుపుగా వచ్చినా కూడా మాగినట్టు, మళ్ళీ పచ్చడి అనేది పులుపు తగ్గిపోయేసి తీపి అనేది తగులుతుంది. అందుకనేసి కొంచెం గట్టిగా ఉండే మామిడికాయనైతే తీసుకోవాలి. అలా ముక్కలు చేసి పక్కన పెట్టుకునేసి తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండలు పెట్టుకునేసి ఒక గంట ఆయిల్ వేసుకొని ఇలా మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని అయితే తీసుకునేసి అవి ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక్కొక్క మిరపకాయ కారం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది కదా, అందుకనేసి. తర్వాత ఇందులోకి ఒక 10-15 మెంతులు, తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు వేసుకునేసి ఫ్రై చేసుకొని ఇవి చల్లారనివ్వాలండి. ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ పచ్చడిని దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ మిక్సీలో చేసుకుంటున్నాను. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకునేసి ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకునేసి కొద్దిగా దీనికి ఈ పచ్చడికి తగినంతగా కొద్దిగా ఉప్పు వేసుకునేసి బరకగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి, ఇలా అయితేనే బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఈ ముక్కల్ని కూడా అందులో వేసేసుకుంటున్నాను. కొంచెం పలుసు తిప్పుకుంటూ, అంటే మిక్సీ పేస్ట్ అయ్యేలా కాకుండా మిక్సీలో కొంచెం పలుసు తిప్పుకుంటూ ఈ విధంగా కొంచెం ముక్కలు ఉండేలాగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా పట్టుకునేసి దీనికి పోపు పెట్టుకోవాలి. బాండల్లో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవైతే వేసుకునేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత నేను ఇందాక పచ్చడిలో పసుపు వేయలేదు. మిక్సీ పట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇలా పోపులైనా వేసుకోవచ్చు. నేనైతే పోపులో వేసుకుంటున్నాను, కొంచెం కలర్ అనేది ఇంకా బాగుంటుంది. తర్వాత కొద్దిగా ఇంగు వేసుకుంటున్నాను. ఇంగు కంపల్సరీగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగు ఒకవేళ మాకు నచ్చదు ఆ స్మెల్ అనేది అనుకుంటే వద్దు. ఇంగు వేసుకునేసి ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చట్లో పోపు వేసుకోకుండా పోపులో పచ్చడి వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది ఆ పచ్చడికి అంతటి కూడా పట్టుకుంటుంది పోపు అనేది. ఇలా ఆ ఆయిల్లో మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి అంతా కూడా ఈ ఆయిల్లో వేసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ పచ్చడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.